కొడిమ్యాల మండలం కొండగట్టుకు వెళ్లే దారిలో ఓ కెనాల్లో క్వాలిస్ వాహనం మంగళవారం బోల్తా పడింది. ఈ ఘటనలో అందులో ప్రయాణిస్తున్న పద్నాలుగు మందికి తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాద్కు చెందిన ఓ కుటుంబం వేములవాడలో దర్శనం చేసుకుని కొండగట్టు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. JNTU సమీపంలో క్వాలిస్ బ్రేకులు ఫెయిల్ కావడంతో కెనాల్లో పడిపోయింది. క్వాలిస్ లో ప్రయాణిస్తున్న ముగ్గురు చిన్నారులకు, ఐదుగురు మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను Jagityal ఏరియా ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలైన వారిని కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు.
నడుము విరిగిందా మరి? ఎక్కడ తమ్ముడు మీది కార్ ఎక్కడది? హైదరాబాద్. ఎంతమంది వచ్చారు కార్లో?
పన్నెండు
ఎక్కడికి వచ్చారు? ఎక్కడ ఎక్కడికి వచ్చారు?
కొండగట్టు.
దర్శనానికి వచ్చారా? ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు ఇంతకుముందు నిన్న వేములవాడ పోయినాం, ఈరోజు కొండగట్టుకు వస్తుంది.
కార్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
పన్నెండు మంది.
పన్నెండు మంది. గాయాలు పన్నెండు మందికి అయినాయా?
పన్నెండు మంది.
సీరియస్గా వాళ్ళని ఉన్నారా?
సీరియస్ ఎవరు? బాబుకు దెబ్బ తాకింది.
బాబు దెబ్బ కింద. ఏం పేరు వాళ్ళ? మన ఐడియా ఉంది ఇప్పుడు. డ్రైవర్ పేరు ఏంటిది?
డ్రైవర్ పేరు మా బావనే, రాజు.
ఏం రాజు? ఇంటి పేరు?
ఎవరు? నా పేరా?
ఆహా, ఇంటి పేరు ఆయన
ఆయన పల్లపు రాజు.
పల్లెపు రాజు. ఆయనది ఎక్కడ?
ఆయన మా బావనే,
బావనేనా? ఆహా, ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాదేనా?
సార్ ఒక ఇద్దరు మిగిలినారు, అందరం పంపించినా కానీ అంబులెన్స్.
అందరూ హైదరాబాద్ సార్. అంటే వరంగల్, హైదరాబాద్ నుంచి వచ్చాం. అది రక్తం వేరే వాళ్ళది.
ఏం జరిగింది మా వాళ్ళకి?
మా బావ గవర్నమెంట్ హాస్పిటల్ వేరే.
ఆ?
హైదరాబాద్.
ఎటు వచ్చిర్రు?
వేములవాడ నుంచి కొండగట్టుకు వచ్చినాం.
ఏం బండి?
టవేరా కారు.
ఏమైంది?
బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, బ్రేకులు ఫెయిల్ అయినాయి. ఆ రోడ్డు గుంతలు గుంతలు ఉందా, ఆడ సడన్గా బ్రేక్ ఫెయిల్ అయిపోయింది. ముంగట వేరే వెహికల్ ఉండడం వల్ల సైడ్కి పోసుకున్నాం. ఆ లోయలోకి వెళ్ళిపోయినాయి, కాలువలోకి వెళ్ళిపోయినాయి. అక్కడ కాలువ ఉందని కూడా చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల వల్ల కనిపించలేదు అన్న. లేదంటే దాన్ని వేరే రూట్లో కన్నా గుద్దిస్తుంటే బండి.
ఎంతమంది ఉండే బండిలో?
పద్నాలుగు మంది ఉండే.